Tirupati గ్రామదేవతగా, పిలిస్తే పలికే దైవంగా, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సోదరిగా నిత్యం పూజలందుకుంటున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని Tirupati నిమ్మకాయల వీధిలో బుధవారం మునస్వామి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక వ్యాపారస్తుల సహకారంతో బుధవారం భక్తులకు అంబలి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని నవీన్ కుమార్ రెడ్డి, మాజీ TCT bank director Bhuvan Kumar Reddy, Satyanarayana, Chandrasekhar Reddy, Chinna, Mahesh, Ramesh, Lalitha, Lakshmi, స్థానిక వస్త్ర వ్యాపారుల సంస్థ యజమానులు, ఇతర వ్యాపారస్తుల చేతుల మీదుగా భక్తులకు అంబలి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, Tirupati లో శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర జరిగే 7 రోజుల పాటు ప్రతి వీధిలో, ప్రతి ఇంట పండుగ వాతావరణంలో స్నేహితులతో, బంధుమిత్రులతో, సన్నిహితులతో, వివిధ రకాల వేషధారణలతో ఆధ్యాత్మిక శోభ నగరంలో ఉట్టిపడేలా అంగరంగ వైభవంగా తరతరాలుగా నిర్వహించడం గంగమ్మ తల్లి కృపకు పాత్రులు కావడం ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయమన్నారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆశీస్సులతో నగరంలో సకాలంలో వర్షాలు పడాలని, ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని గంగమ్మ తల్లిని నిండు మనసుతో పూజిస్తూ అంబలి కార్యక్రమం గత అనేక సంవత్సరాలుగా నిమ్మకాయల వీధిలో అన్ని వర్గాల ప్రజల సహకారంతో విజయవంతంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. జై గంగమ్మ తల్లి నమో నమః, శరణు శరణు తల్లి అంటూ గంగమ్మ తల్లికి హారతులిచ్చి నిమ్మకాయల వీధి ప్రజలంతా భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు.
దేవత పిలిస్తే పలికే తల్లి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి జాతర నిమ్మకాయల వీధిలో గత కొన్ని సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా మునుస్వామి ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా సమిష్టిగా కలిసి ఈరోజు భక్తులకు అంబిళ్ళకి పోయడం జరుగుతూ ఉంది. సాక్షాత్తు ఈ గ్రామ దేవత ప్రతి ఇంట కూడా గంగమ్మ జాతరని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఆ గంగమ్మ తల్లి దయతో సకాలంలో వర్షాలు పడాలి. Tirupati నగరంలోనే కాకుండా ఎక్కడ కూడా వీధిలో ఈ రోజు నుంచి జాతర ముగిసే వరకు భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా జరిపిస్తూ వస్తున్నాము. ఆ గంగమ్మ తల్లి దయ మనందరి మీద ఉండాలని చెప్పని, ఆ చల్లని తల్లి చూపుతో ఈ ప్రాంతమంతా, ఈ నగరం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాం.